ప్రతిసారి కూడా మరి ఒక రకమైనటువంటి హింస పొందుతూ ఉంటారు. యుద్ధమే యుద్ధకాలము. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే కనుక మరి ఎంతోమంది యుద్ధ వీరులు కూడా ఉన్నారట. ఎక్కడ దేవుని యొక్క బైబిల్లో కూడా వ్రాయబడి ఉన్నటువంటి మాట, జీవగ్రంథములో వారి యొక్క పేర్లు కూడా వ్రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక మరి క్రీస్తు ఏం చేశారంటే తిరిగి వచ్చేటప్పుడు ఆయన ఆధ్యాత్మికతో పోరాటాల్లో పాల్గొన్న వారి గురించి ఇలాంటి జాబితా ఉంటే ఆశ్చర్యము అని అన్నమాట. 2వ తిమోతి పత్రిక 4వ అధ్యాయం మనం చూసినట్లయితే కనుక ప్రతి వారికి కూడా పోరాటమే, భక్తులకి పోరాటమే, లోకస్తులకి పోరాటమే. కనుక ఈ వచనం ఒకసారి మనం చూద్దాం చూడండి. 2వ తిమోతి పత్రిక 4వ అధ్యాయము 7, 8 వచనాలు చూద్దాము. ఏమైనా మంచి పోరాటము పోరాడుతుంది. పోరాటంలో కూడా మంచి పోరాటం ఉంటుందా? ఒకసారి ఆలోచించేద్దామండి. అంటే మంచి పోరాటం అంటే ఇక అన్నం కావాలని పోరాటం, వస్త్రం కావాలని పోరాటం, ఇల్లు కావాలని పోరాటం, అవి మంచి పోరాటాలు కాదు. క్రీస్తు నాకు కావాలనుకునేటువంటి పోరాటం. ఎంతోమంది ఇరుకులు ఇబ్బందుల్లో అన్య జనాంగాల నుంచి బయటకు వచ్చినటువంటి వారందరూ కూడా పోరాటమే. అది మంచి పోరాటం. మంచి పోరాటం అంటే క్రీస్తు మంచివాడు, క్రైస్తవ మతం మంచిది. దీని కొరకు ప్రయాసపడి అన్య జనాంగాలతో యుద్ధం చేసి జయించి బయటకు వచ్చినటువంటి బిడ్డలు మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగుతో కడముట్టించు తిని, విశ్వాసము కాపాడుకుంటుని. ఎన్ని శ్రమలు వచ్చినా విశ్వాసాన్ని చేత పట్టుకుని ఉన్నారు. కనుక విశ్వాసాన్ని చేత పట్టుకున్నటువంటి వారి యొక్క లక్షణాలు క్రీస్తు బిడ్డలమైనటువంటి మనం కలిగి ఉండవలసినటువంటి వారమైన. అందుకే ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నది. కనుక ఆ దినము కొరకే మనం ఎదురు చూడాలి. నీతి కిరీటం, కిరీటాలు ఎన్నో రకాలు ఉన్నాయి. కనుక ఏ కిరీటం కొరకు మనం పోరాడాలంటే నీతి కిరీటం కొరకు. నీతి కిరీటము యేసుక్రీస్తు ప్రభు వారికి ముళ్ళ కిరీటం వచ్చింది. ఆయన దేని కొరకు ముళ్ళ కిరీటం పొందారు? నీతి కొరకు ప్రయాసపడ్డారు, నీతిని ప్రకటించారు, నీతిని ప్రచారం చేశారు, నీతిగా ఉండాలని బోధించారు, నీతి మంతులుగా ఉండండి అని చెప్పి మనకు చెప్పినటువంటి కారణాన్ని ఆయన ఏం చేశారంటే మరి సిలువకి ఎక్కించబడ్డారు, ముళ్ళ కిరీటం తగిలించారు. ఈ ముళ్ళ కిరీటం అంటే మనకు కూడా దేవుని నమ్ముకున్నందుకు, దేవుని ప్రచారం చేస్తున్నందుకు ముళ్ళ కిరీటం అంటే ఇదే బాధ. ఆ ముళ్ళ కిరీటాన్ని ఏం చేశారు? కొట్టారు, అదిమి పట్టారట, కొట్టారు. ఇంకా రక్తము కారణం, ఎంత రక్తం కారిందంటే ఇంకా వచ్చేటటువంటి సిలువ శ్రమకాల ధ్యానాల్లో మనం చేసుకుంటూ ఉంటాం మనం. కనుక ఈ సిలువ శ్రమ ధ్యానాల్లో చేసుకోవడం కాదు, నిత్యము సిలువను ధ్యానం చేసుకోవాలి.
నిత్యము క్రీస్తు యొక్క పుట్టుకని జ్ఞాపకం చేసుకోవాలి. కనుక సిలువే లేకపోతే కనుక మనకు రక్షణే లేదని గుర్తు చేసుకోవాలి. ప్రతి దినము కూడా ఈ స్మరణ కలిగినటువంటి వారమై ఉండాలని ఇదే పోరాటం మనకి. ఈ పోరాటం ఆరాటంగా మారిపోవలసినటువంటి వారు. ఎప్పుడైతే ఈ పోరాటం ఆరాటం అయిపోతుందో అప్పుడే ఆశీర్వాదాలు వస్తాయి మనకి. అందుకే నీతి కిరీటం ఉంచబడిన తిమోతి గారు, మరి తిమోతి గారికి రాసినటువంటి పత్రికలో పౌలు గారు చెప్తున్నటువంటి మాట. అందుకే ఏమంటున్నారంటే, పోరాడిన పరువు కడముట్టించుదని విశ్వాసము కాపాడుకోండి. విశ్వాసాన్ని కాపాడుకోవాలండి మనం ఈ సమయంలోనే. ఇప్పుడు యుద్ధం వచ్చినటువంటి సమయంలో, యుద్ధం అంటే కత్తికార పట్టుకునే యుద్ధం కాదు, మన యొక్క ఆత్మీయ జీవితానికి ఒక రకమైనటువంటి శ్రమ. ఆత్మీయ జీవితంలో ప్రార్థనకి వెళ్ళొద్దనే వాళ్ళు ఉంటారు, బైబిల్ పట్టుకోవడానికి వీల్లేదనే వాళ్ళు ఉంటారు. మరి ఈ చుట్టుపక్కల కూడా అలాంటి గొడవలు వచ్చేసాయి. ఈ గ్రామంలో ఎవరో కూడా సువార్త ప్రకటించడానికి వీల్లేదని బోర్డు పెట్టేసుకుంటున్నారు. ఎంతగా వారు వారి యొక్క నాశనాన్ని వారు ఎలా కోరుకుంటున్నారో చూడండి. ఈ ఊరికి సువార్త అక్కర్లేదు అని బోర్డు పెట్టేస్తున్నారంటే కనుక వారి యొక్క నాశనం వారే కోరుకుంటున్నారని వారికి తెలియట్లేదు. అందుకే తండ్రి వీరు ఏమి చేస్తున్నారు వీరికి తెలియట్లేదని చెప్పి వారిని క్షమించమన్నాడు. అందుకే వారిని అలాంటి వారిని ఏం చేయాలంటే మనం క్షమించమని ప్రార్థన చేయాలి. సాత్వికం, దేవుని యొక్క సాత్వికము, ఆ యొక్క సాధుత్వం మనం కూడా కలిగి ఉండాలి. ప్రభు, ఆ గ్రామం నశించిపోకుండా కాపాడు తండ్రి. నీవే వద్దనుకుంటున్నారు, నీవే వద్దనుకుంటే కనుక వాళ్ళకి ఏముంది, గత్యంతరమే లేదే. నువ్వు వద్దనుకుంటే గత్యంతరం లేదు కాబట్టి వారిని నా తండ్రి ఎలా రక్షిస్తావో మాకైతే తెలియదు, కానీ నువ్వే వాళ్ళని రక్షించుకో ప్రభా. ఆ ఆత్మలకు రక్షణ ప్రభా. ఎందుకంటే గ్రామం అంతా కూడా పాడైపోయేలాగా ఉంది. నువ్వు లేకపోతే పాడైపోతారు, నీ వాక్యం లేకపోతే కట్టు లేకుండా జీవిస్తూ ఉంటారు. కనుక నువ్వు ఉండాలి ఆ గ్రామానికి, ఆ గ్రామాన్ని కాపాడు ప్రభా అని ప్రార్థన చేస్తూ ఉండాలి. మనం చేసిన విధానం అదే. మనం ప్రార్థన చేయడమే ప్రభు చేస్తాడు కార్యం. ప్రార్థన చేయటం మన వంతు, మరి కార్యం చేయటం దేవుని యొక్క వంతు. కనుక విశ్వాసం ఉంచి మనం ప్రార్థన చేయవలసినటువంటి వారమైన. అందుకే దేవుడు ఈ వాక్యం ద్వారా మనకి ఇలా సెలవిస్తున్నారు, ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతి గల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను ఉపేక్షించు వారికి అందరికీ అనుగ్రహించును అనేటటువంటి మాట దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. కనుక ఇక్కడ ఈ మాట మరి ప్రత్యక్షతను అపేక్షించు వారికి, అపేక్షించడం ఉపేక్షించడం, ఉపేక్షించడం నాకు వద్దనుకోవడం, అపేక్షించడం కోరుకోవడం. కనుక అపేక్షించవలసినటువంటి వారమై ఉన్నాం కనుక, ఆశించవలసినటువంటి వారమై ఉన్నాం కనుక ఆ నీతి కిరీటం నీ కొరకు నా కొరకు కూడా దాచబడి ఉన్నది. దాచి ఉంచారట ఆయన పరలోకంలో నీతి కిరీటము దాచబడి ఉన్నది. ఆ దాచబడి కిరీటము ఈ మనం ఎప్పుడైతే దేవుని దగ్గరికి వెళ్తామో కిరీటం పెట్టి ఆహ్వానిస్తారు మనల్ని, ఆయన యొక్క రాజ్యంలోనికి మనల్ని ఆహ్వానిస్తూ ఉంటారు. కిరీటం పెట్టి మనల్ని స్వాగతించి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఆ కార్యం జరగవలసి ఉన్నది కానీ తెలియట్లేదు, చాలామందికి తెలియట్లేదు. మరి భారతదేశంలో అనేక మంది అన్య మతాల వారు క్రైస్తవ మతాన్ని లేకుండా చెయ్యాలంటే ఉద్దేశం. అందుకే బైబిల్లో తప్పులు వెతకాలని పట్టుకున్నారట చాలామంది శాస్త్రులు, చాలామంది పెద్దలైనటువంటి వారు, అలాంటి వారిని నలగొట్టిందంటే ఈ యొక్క బైబిల్ నలగొట్టింది. ఎందుకంటే ఇది చదివినటువంటి ప్రతి వారు కూడా మారుమనసు పొందవలసిందే. తప్పులు పట్టుకోవాలని వెతికిన వారిలో ఉన్నటువంటి తప్పులే పట్టుకున్నటువంటి వైనము ఈ బైబిల్ గ్రంథము, పరిశుద్ధ గ్రంథము. అందుకే పరిశుద్ధ గ్రంథం అన్నారు దీన్ని. కనుక ఈ పరిశుద్ధ గ్రంథంలోని ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారు, ఈ పరిశుద్ధ గ్రంథంలోని తండ్రి యెహోవా దేవుడు, ఈ పరిశుద్ధ గ్రంథంలోని కర్త ఆదరణకర్త అయి ఉన్నారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనేటటువంటి త్రిత్వ దేవుడు. ముగ్గురు మాత్రం కాదు, ఒక్కరే ముగ్గురు, ఒక్కరే, ఒక్కరు ముగ్గురే, మూడు భాగాలుగా ఆయా కాలాల్లో మనల్ని ఆదరించడానికి వచ్చినటువంటి మరి దేవుడు అయి ఉన్నాడు. త్రిత్వ దేవుడు, త్రియేక దేవుడు. కనుక ఆ దేవుణ్ణి మనం నమ్ముకున్నాం కాబట్టి ఆ దేవుణ్ణి నమ్ముకున్నటువంటి బిడ్డలందరూ కూడా ఈ యొక్క తీర్పులోనికి రావాల్సి ఉన్నది. ఎలాగంటే తీర్పులోనికి రావడం అంటే ఆ తీర్పు తీర్చేటప్పుడు గొర్రెలు మేకలు పోలినటువంటి వారిని విడదీస్తాడట దేవుడు. సమకూర్చి వాళ్ళందరినీ కూడా సమకూర్చి మరి గొర్రె లక్షణాలు కలిగినటువంటి వారు సాధు జనాంగము, యేసు ప్రభు నమ్ముకున్నటువంటి వారు. మేక లక్షణాలు కలిగినటువంటి వారు లోకస్తులై ఉన్నారు. రెండు గుంపులుగా విడదీస్తారు. వారికి దీవెన ఉన్నది, ఆశీర్వాదము ఉన్నది, వారికి స్వాస్థ్యం ఉన్నది, రాజ్యం ఉన్నది. మత్తయి సువార్త 25 అధ్యాయంలో మనకు రాసిపెట్టి ఉన్నటువంటి విషయాలు ఇవన్నీ కూడా. కనుక మనము ఏం చేయాలంటే ఏ గుంపులో మనం ఉన్నామో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. దేవుని బిడ్డలమైనటువంటి మనం ఏ గుంపులో ఉన్నామో ఎరిగి తెలుసుకో అనేటటువంటి పాట. కనుక ఏ గుంపులో ఉన్నాము? ఈ కుడి చేతి వైపున ఉన్నటువంటి గొర్రెలను పోలినటువంటి వారి యొక్క గుంపులో ఉన్నామా, లేకపోతే ఎడం చేతి వైపున ఉన్నటువంటి, ఎడం చేయి ఎప్పుడు కూడా తక్కువగానే ఉంటుందండి. కనుక కుడి చేతి పుత్రుడు అని అంటారండి. కుడి చేతితోటే దేవుని ఇవ్వాలని అంటారండి. కుడి చేతికి అంత గొప్ప ఆధిక్యత ఇచ్చాడు దేవుడు. కనుక ఈ కుడి అంటే రెండు చేతులు ఒకటే, రెండు చేతులు ఒకటి, ఒక శరీరంలోనే చేతులు ఇవి ఉన్నాయి. కానీ అయితే ఒకటి అత్యధిక ఆశీర్వాదాలతో నింపబడింది. కనుక ఇది తక్కువని కాదు, ఇది ఎక్కువని కాదు. కానీ దేవుడే ఏం చేశాడంటే కుడి చేతిని ఆశీర్వదించినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. కనుక కుడి చేతితో దీవెన ఇవ్వవలసినటువంటి వారమైన కనుక దేవుడు మనకి కుడి చేతి వరుసలో, దేవుని యొక్క కుడి చేతి వరుసలో గొర్రెలు ఉన్నాయి. గొర్రెల స్వభావమును పోలినటువంటి వారు ఉన్నారు. కనుక వారు వీరు కూడా అడుగుతూ ఉన్నారు, ఏంటయ్యా మేము ఏం చేయలేకపోయాం, నువ్వు ఈ లోకానికి దీనుడిగా వచ్చినప్పుడు మేము చేయలేదా, మేము పెట్టలేదా అని అడుగుతున్నారు. అవును, పెట్టలేదు మీరు. నా సంఘంలో ఉన్నటువంటి, అంటే దేన సంఘంలో ఉన్నటువంటి దీనుడికి నువ్వు చెయ్యి చాపావా? చాపినట్లయితే కనుక నువ్వు పెట్టినట్లే. పెట్టలేదమ్మా, నువ్వు ఎప్పుడు కూడా పెట్టలేదు, విదలించవు. ఎవరెవరికో పెట్టాలి, పెద్దోళ్ళకి పెట్టాలి, వాళ్ళకి పెట్టాలి, వీళ్ళకి పెట్టాలని దీనిలేనటువంటి దరిద్రులైనటువంటి వరకు నువ్వు పెట్టకుండా దాన్ని దాచిపెట్టి ఉంచావు. కనుక నువ్వు దీనిలేనటువంటి వారికి పెట్టినప్పుడు నాకు పెట్టినట్లు, వస్త్రం ఇచ్చినా, ఆహారం పెట్టినా, నన్ను చెరసాలో ఉంటే పరామర్శించడానికి వచ్చినప్పటికీ కూడా నాకు పెట్టినట్టు నాకు చేసినట్లుగా నేను భావించుకుంటాను. అంతేగాని దీనిని విడిచిపెట్టేసి పెద్ద పెద్ద వారి జోలికి నువ్వు వెళ్ళావంటే మరి అది నాకెలా చెందుతుంది? దీనుల పక్షాన్ని నేనున్నాను అని గొర్రె తల ఉంచుకుని పోతుంది. అది దీనుల పక్షం అంటే.
తల పైకెత్తదు. మేకలంటేనే ఇంకా ఆ గోడ ఎక్కి, ఈ కంపెక్కి, ఈ చెట్టు ఎక్కి తల ప్రతీది కూడా కావాలనుకోండి. మేక ఆరోగ్యకరమైంది, దాని మాంసం తింటే శరీరానికి చాలా బలమే, కానీ అయితే లక్షణం అటువంటిది. ఈ గొర్రె యొక్క లక్షణం ఏంటంటే నేల ఉంచుకుని, తల నేల ఉంచుకుని పోవడమే. అందుకే గొర్రె పిల్లను పోలి అన్నాడు దేవుడు. గొర్రె పిల్ల సంఘం అన్నారు, గొర్రె పిల్ల విందన్నారు. ఎన్ని రకాల గొర్రె పిల్లని గురించినటువంటి విషయాలు కనుక మనము చూసినట్లయితే కనుక క్రీస్తు ప్రభువారు తిరిగి వచ్చేటప్పుడు ఏ అంతస్తులో ఉన్నామో అనేటటువంటి దానికే మనము ఆలోచన చేయవలసినటువంటి వారమై ఉన్నామని దేవుడు నీతి కిరీటం కొరకు మనం ప్రయాసపడుతున్నామా, ఆ నీతి కిరీటం ఎలా దొరుకుతుంది, ఎక్కడ ఉంటుంది అనేటువంటి దేవుని యొక్క చేతిలో ఉంది. అది దయా కిరీటం ఆయన చేతిలో ఉంది, నీతి కిరీటం ఆయన చేతిలో ఉంది. దయా కిరీటం అంటే సంవత్సరం సంవత్సరం బ్రతకమని మనకేం చేసండి, ఈ 2025 సంవత్సరాలు మనకు ఒక కిరీటంగా దేవుడు దయచేశాడు. అందుకే ఇది చూడగలిగాం, లేకపోతే 24లోనే పోదుము. కనుక చూడగలిగామంటే ఆయన బ్రతుకమ్మ ఈ సంవత్సరం కూడా బ్రతుకని ఒక కిరీటాన్ని మన తలల మీద పెట్టాడు. కాబట్టి మనం ఈ సంవత్సరంలో ప్రవేశించి ఈ విధంగా జీవిస్తూ ఉన్నాం. చిన్నలైనా పెద్దలైనా కూడా ఆయన దీవిస్తేనే దీవెన, లేకపోతే దీవెన లేదు అని మనం అర్థం చేసుకోవాలి. ఆయన చేతిలోనే దీవెనలన్నీ, సర్వాధికారి అయినటువంటి దేవుడు, నీతి కలిగినటువంటి దేవుడు. కనుక మరి ఎంత ధైర్యంగా చెప్పగలుగుతున్నామంటే ఆయన దీవెన దోషము లేదు, ఆయన నోట కపటము లేదు, ఏ అబద్ధము కూడా లేదు. అంత అనింజుడు, నిందలేనిటువంటి వాడు, అంత గొప్ప దేవుడు నీ తండ్రి నా తండ్రి. అలాంటి తండ్రి బిడ్డలమైనటువంటి మనము కూడా ఆయన యొక్క లక్షణాలు మనం చూపించాలని బైబిల్ మనకు బోధిస్తూ ఉంది. ఎవరితో కూడా ఎత్తుకు రావాలని కానీ, ఎవరిని ఒకరిని మోసం చేయాలని కానీ, వాళ్ళది ఎవరిదో వేసేసుకోవాలని కానీ ఎప్పుడూ కూడా ఈ బైబిల్ బోధించదు, దేవుడు బోధించడు. మనకి న్యాయసమ్మతమైనటువంటి జీతమో లేకపోతే కూలో నాలో ఏదో ఒకటి న్యాయ సంబంధమైనటువంటి వాటిని మనం తీసుకుని దాని ప్రకారంగానే జీవనం చెయ్యాలి. అదే ఆశీర్వదింపదగినటువంటిది. కనుక అన్యాయంగా వచ్చే వచ్చుబడి ఎంత వస్తే మనకెందుకు, దానివల్ల మనకి ఏం ఉపయోగం లేనప్పుడు నీతితో కూడినటువంటి కొంచెమే శ్రేష్టమైనటువంటిదని దేవుడు వాక్యం ద్వారా మనకు సెలవిస్తూ ఉన్నారు. కనుక ఈ దావీదు గారి వలె, యోసేపు గారి వలె జీవితంలో సత్యంగాను నిజాయితీగాను జీవించాలంటే వారి యొక్క జీవితం ఎలాగుంటుందంటే కష్టాలతో కూడినటువంటి. అయితే ప్రాణాపాయం వచ్చినప్పుడు కూడా నమ్మకముగా ఉండమన్నారు ప్రకటన గ్రంథములో. నమ్మకముగా ఉండు నువ్వు, నీకు నీతి కిరీటం ఇవ్వబడుతుంది కనుక, జీవ కిరీటం ఇవ్వబడుతుంది కనుక. నీతి కిరీటం, జీవ కిరీటము, సువర్ణ కిరీటము, ఎన్ని కిరీటాలు అయితే ఉన్నాయి అన్ని కిరీటాలు కూడా కిరీటాలు వజ్రాలు పొదిగి మన శిరస్సు మీద పెట్టడానికి సిద్ధంగా ఉన్నటువంటి తండ్రి మన తండ్రి ఉన్నారు కనుక ఆయనను మనము సేవిస్తూ ఉన్నాం. దేవుడు ఈ రోజున మనకి ఏం చేస్తున్నారంటే అన్ని రకాలైనటువంటి నిలబడి ఉండాలి. దేవుడు గొప్ప విజయాన్ని ఇచ్చాడు కాబట్టి ఇది నా గొప్పతనం అని ఎప్పుడైతే అనుకున్నాం ఊడి కింద పడుతుంది కనుక. 2వ సమూయేలు గ్రంథము 23వ అధ్యాయము 9వ వచనములో, ఇతని తరువాతి వాడు అహోహీయుడైన దోదో కుమారుడైన ఎలియాజరు. ఇతడు దావీదు ముగ్గురు బలాఢ్యులలో ఒకడు. యుద్ధమునకు కూడి వచ్చిన ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయులను తిరస్కరించి ఢీకొని వచ్చినప్పుడు ఇశ్రాయేలీయులు వెళ్ళిపోగా ఇతడు లేచి చేయి తిమ్మురుగొని కత్తి దానికి అంటుకొని పోవు వరకు ఫిలిష్తీయులను హతము చేయుచు వచ్చెను. ఆ దినమున యెహోవా ఇశ్రాయేలుకు గొప్ప రక్షణ కలుగజేసెను అని దేవుడు తన యొక్క వాక్యములో ఇప్పుడు 2వ సమూయేలు గ్రంథం 27వ అధ్యాయములో దావీదు గారు పరిశుద్ధాత్మతో నింపబడి చెప్పినటువంటి యొక్క అధ్యాయములో మనకి బలాఢ్యులను గురించినటువంటి విషయం మనకు తెలుస్తూ ఉంది. అంటే దేవుని యొక్క సైన్యములో బలాఢ్యులైనటువంటి వారు కనుక ఇలాంటి బలాఢ్యులైనటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. కానీ ఈ యొక్క అధ్యాయంలో 30 మందిని గురించి పేర్లతోటే రాసేసినటువంటి మాట మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. అందుకే 8వ వచనంలో ఏమన్నారంటే, దావీదు అనుచరులలో బలాఢ్యులు ఎవరనగా అనేటటువంటి మాట మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైనాం. కనుక బలాఢ్యులు ఫిలిష్తీయులను ఎదిరించాలంటే బలాఢ్యులు కావాలి. ఆ యొక్క బలాఢ్యులైనటువంటి వారిలో మరి కొంతమందిని లెక్కకు తీసుకుని వచ్చారు. అందుకే బలాఢ్యులు ఎవరంటే యోషే బెషెబెతను ముఖ్యుడగు తక్మోనీయుడు. అతడు ఒక యుద్ధంలో 800 మందిని హతము చేశాను. ఒకే ఒక్కడు 800 మందిని హతము చేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. కనుక ఇది 8వ వచనం, అంటే 2వ సమూయేలు గ్రంథం 23 అధ్యాయంలో 8 నుంచి 12 వరకు కూడా మనకు రాయబడినటువంటి దాంట్లో మనకు కనిపిస్తూ ఉంది. అలాగే మరి 13 నుంచి కూడా మనం చూసినట్లయితే కనుక 23 వరకు కూడా కొంతమంది బలాఢ్యులు మనకు కనిపిస్తూ ఉంటారు. అలాగే 24 నుంచి 39 వరకు కూడా కొంతమంది బలాఢ్యులు మనకి కనిపిస్తూ ఉంటారు. కనుక ఎలియాజరు అనేటువంటి ఒక వ్యక్తి నిలబడి ఏమన్నారు, చెయ్యి తిమ్మిరెక్కి కత్తికి అంటుకొని పోయేట. ఏదన్నా వస్తువుని చాలాసేపు మనం పట్టుకుని ఉంటే కనుక ఈ చెయ్యి మనకి అంటుకుపోయినట్లుగా అయిపోతుంది. దాని నుంచి ఆ వస్తువు నుంచి ఆ చెయ్యి కొంచెం రావడానికి చాలా కష్టం అవుతుంది. తెలిసిన వారికి అది తెలుసు, మిగిలిన వారికి అది తెలియదు. ఏదైనా వస్తువుతోటి మనం ఏదో సూదితో కుట్టినప్పుడు కూడా సూది కుట్టి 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 తీసేసరికి ఆ సూది యొక్క ఆనవాలు కూడా వేలు మీద పడిపోతూ ఉంటుంది మనకి. అంటే ఆ వేలుకి అంటుకుపోయినంతగా ఉంటుంది అన్నమాట ఆ వస్తువు. ఎంత తిమ్మిరెక్కేంత వరకు కూడా ఆ యొక్క యుద్ధాయుధాన్ని అతడు చేత పట్టుకుని ఉన్నాడని మనం దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అందుకే ఏమన్నారంటే, చేయి తిమ్మిరుగుని కత్తి దానికి పట్టుకొని పోవు వరకు కూడా ఫిలిష్తీయుని హతము చేయుచూ వచ్చెను. ఆ దినమున ఇశ్రాయేలీయులకు గొప్ప రక్షణ కలుగజేసెను గనుక గొప్ప రక్షణ కలిగించే వరకు కూడా వారు తిమ్మిరి ఎక్కిపోయినప్పుడు కూడా ఎంత బాధాకరమైన పరిస్థితి వచ్చినప్పుడు కూడా, అందుకే మిలిటరీ వారు కానీ ఆర్మీ వారు కానీ అంటే ఎయిర్ ఫోర్స్ అనేటటువంటి మిలిటరీలో 3 రకాలు ఉంటాయి. నేవీ వారు కానీ వారికి కవాతు జరుగుతూ ఉంటుంది. కవాతు జరిగేటప్పుడు వారికి చీమ కుట్టినా పాము కరిచినా ఇంక వారు ఏమాత్రం కూడా మౌనంగా ఉండవలసింది కానీ మాట్లాడటానికి వీళ్ళు మాట్లాడారంటే కనుక అయ్య బాబు అన్నారంటే కనుక అన్ఫిట్ అని తీసేస్తూ ఉంటారు. యోధులైనటువంటి వారిని యుద్ధ వీరులుగా ఎన్నుకుంటూ ఉంటారు. యుద్ధంలో ఉండేటువంటి శక్తిమంతులైనటువంటి వారిని వారు ఎన్నుకుంటారు. కనుక యుద్ధము, అందుకే క్రైస్తవ జీవితం కూడా పోరాటాలతో కూడినటువంటిది, యుద్ధములతో కూడినటువంటిది. జయము రావాలంటే కనుక మనం వ్రతం చేస్తూ ఉండాలి. దేనికైనా వ్రతం అన్నారు. వ్రతం అంటే ఏంటో కాదు, ఎవరో హిందువులు చేసే వ్రతం అని కాదు. వ్రతం అంటే ఒక నిర్ణయం తీసుకోవాలి. మనం ఏ నిర్ణయం తీసుకున్నామో ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండవలసినటువంటి వారమైన మన నిర్ణయానికి మరి ఇతరులు కూడా తెలుసుకునేటటువంటి వారు అయి ఉంటారు. ఎందుకంటే వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ప్రసాదం తీసుకోరు, వాళ్ళు ఈ టైంలో ప్రార్థనకి వెళ్ళిపోతారు, వాళ్ళ ఇంట్లో ఉండరు. ఇది కొన్ని కొన్ని నిర్ణయాలు మనకు తీసుకుంటే కనుక ప్రజలలో కూడా మన నిర్ణయాలకు తెలిసిపోతూ ఉంటాయి అన్నమాట. కనుక అది మన తీరి కట్టుబొట్టు తీరంతా కూడా, మన కట్టుబొట్టు అంటే ఏంటంటే బొట్టు అని బొట్టు కాదండి అంటాడు. కనుక వేషధారణ, మన వేషధారణ, మన పద్ధతి అంతా కూడా ఎలాగ ఉండాలంటే వీరు క్రీస్తు బిడ్డలు, వీరు క్రైస్తవ బిడ్డలు అనేటటువంటి చెప్పుకోవడానికి మాదిరి జీవితం జీవించే వారముగా మనం ఉండాలని దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. కనుక ఇలాంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు మనకి మోకాళ్ళ మీద ఉండి ప్రకటన గ్రంథం 22 అధ్యాయాలు చదవాలన్నప్పుడు మరి కొత్తగా ప్రవేశపెట్టినప్పుడు 50 ఏళ్ల క్రితం కొత్తగా మాకు తెలిసినటువంటి విషయం. అప్పుడు మేము మోకాళ్ళ మీద ఉండి ఆ ప్రకటన గ్రంథం ఎడం చేతిలో పెట్టుకోవాలని కుడి చేతి చూపుడు వేలుతో మా అక్షర వాక్యాలన్నీ కూడా చూపిస్తూ చదవాలని చెప్పారు. అలా ప్రయత్నం చేసినటువంటి చాలా సందర్భాలు, చాలా సంవత్సరాలు మేము చేసినటువంటి పరిస్థితి. ఏదైనా కష్టాల నుంచి గట్టెక్కాలన్నా, ఏదైనా ప్రతిఫలం పొందాలన్నా అలాంటి మరి కొన్ని కొన్ని నియమాలు మనకు తెలియజేస్తూ ఉన్నారు పెద్దలైన వారు. దాన్ని బట్టి ఎందుకు తెలియజేస్తారో వాళ్ళు తెలియజేస్తే మాత్రం మేము చెయ్యాలా పాటించాలా అనుకుంటే ఏమీ లేదు. కనుక అక్కడికక్కడే పోతుంది అది. కనుక మనం పాటించాలనుకున్నాం కాబట్టి చెయ్యి తిమ్మిరెక్కినంతగా ఎలాగైతే పోరాడారు, అలాగే మనకి చెయ్యి లాగుతుంది, మోకాళ్ళు బాధలు వచ్చేస్తూ ఉంటాయి. ఈ చెయ్యేమో చూపుడు వేలుతోటి మనం చూపిస్తూ ఉండాలి. ఇవి కొన్ని కొన్ని క్రమాలు ఉన్నాయి. కనుక ఈ క్రమాలు మనం బట్టి చేస్తే కనుక ఎన్నో దీవెనలు, ఎన్నో కష్టాల నుంచి, ఎన్నో పరీక్షల్లో జయం పొందేటటువంటి పరిస్థితులను మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కనుక మోకాళ్ళు తిమ్మిరెక్కిపోతే నడుము పోటొస్తూ ఉంటుంది. అయినప్పుడు కూడా అది మరి తీర్మానం చేసుకున్నాం కాబట్టి నిలబడి ఉండాలి. దేవుడు శక్తిని ఇస్తాడు. ఒకవేళ నీరసం వస్తే వస్తుంది, కొత్త కాబట్టి కొంచెం అలా ఉంటుంది. అయినప్పుడు కూడా ఏమీ పర్వాలేదు. అది దేవుడు మనకు నేర్పించిన గొప్ప విద్య. కనుక ఇంకా మనము అయిందంటే అయిపోయింది అనుకుని మనం చతికిలబడిపోయామనుకో అయిపోయిందని మళ్ళీ రెండోసారి మళ్ళీ ప్రయత్నం చేస్తాం. ఒకవేళ చేస్తే ప్రయత్నం చేస్తే 2-3 ప్రయత్నాలకైనా మరి IAS కొట్టే వాళ్ళకి ఇంకేదో పెద్ద పెద్ద పోస్టులు కొట్టాలనుకునే వారికి 4-5 టర్మ్స్ అయ్యేంత వరకు కూడా వారికి రిజల్ట్ రానిటువంటి వారు కూడా ఉన్నారు. కనుక అలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలంటే పట్టు వదలకూడదు. పట్టు పట్టరాదు, పట్టు విడవకూడదని చాలాసార్లు చెప్పాను మీకు నేను. పట్టు పట్టదు, ఒకవేళ పట్టావే అనుకో పట్టు విడవద్దు. పట్టు పట్టినేని బిగియ పట్టవలెను, పట్టు విడిచినట్లయితే కనుక పడి చచ్చుట మేలు అన్నారు. కనుక పట్టు పట్టాము, యాకోబు పట్టు పట్టాలి, దీవిస్తేనే తప్ప నేను నిన్ను వెళ్ళనివ్వను. దేవుణ్ణే శాసించి తన వశం చేసుకున్నటువంటి శక్తిమంతుడు యాకోబు. అలాంటి శక్తి మనం సంపాదించుకోవాలని దేవుడి యొక్క ఉద్దేశమైనది కనుక ఇక్కడ మనకి బలాఢ్యులైనటువంటి వారిని గురించినటువంటి విషయాలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అందుకే 8వ వచనం నుంచి 12వ వచనం వరకు కూడా ఒక రకమైనటువంటి బలాఢ్యులు, అలాగే వీరందరూ కూడా వాళ్ళని ఓడించి వీళ్ళని ఓడించి అనేటువంటి మాటలు ఇప్పుడు ఇవన్నీ కూడా చెప్పడానికి కాదు, కానీ కొంచెం జస్ట్ జిస్ట్ ఇస్తున్నాను అనమాట. అందుకే మరి ఈ విధముగా దేవుని యొక్క బలాఢ్యులైనటువంటి వారు, దేవుని యొక్క ఇశ్రాయేలులో బలాఢ్యులైనటువంటి వారు అని మనము వీరిని బట్టి. అందుకే దేవుని యందు బలం ఏంటంటే ఇప్పుడు ఏమో రాజ్యాలు సంపాదించగల, రాజ్యాల మీద పోరాడవలసిన పని ఏమీ లేదు మనకి. కానీ సాతాన్ రాజ్యాన్ని కోల్చాలంటే కనుక ఈ బైబిల్ చదువుతూనే ఉండాలి, బైబిల్ పఠనం చేస్తూ ఉండాలి, బైబిల్లో ఉన్నటువంటి మర్మాలు తెలుసుకుంటూనే ఉండాలి, మనము ప్రార్థన చేస్తూనే ఉండాలి, మోకాలు పట్టు ప్రార్థన చేస్తూనే ఉండాలి. చాలామంది మోకాలు పట్టవలసిన పని ఏమీ లేదు, కూర్చుని చేసినా పర్వాలేదు, పడుకుని చేసినా పర్వాలేదు అనుకున్నారు. కనుక కూర్చుని చేసుకున్నా పర్వాలేదు, నిజమే, పడుకుని చేసుకున్నా పర్వాలేదు కొంచెం, కానీ దాని యొక్క తేడాలు ఉంటాయి మనకి. పరుండి వెతికానమ్మా నేను రాత్రికాలంలో నా ప్రియుడు నాకు కనపడలేదని పరమగీత గ్రంథంలో మనం చూస్తాం. పరమగీత గ్రంథంలో మరి పరుండి నేను నా ప్రాణప్రియుని వెతికింది కానీ అతడు నాకు కనపడలేదు, అప్పుడు ఇప్పుడే నేను లేచేదని తీర్మానం చేసుకుంది. పడుకుని వెతికితే సుఖం లేదు, వెతికేంటి వాళ్ళు ఎవరో శ్రమ పడాలి, ఎక్కడ వస్తువు ఉందో అక్కడికి వెళ్ళి వెతకాలి, ఇక్కడ దొరకకపోతే ఇంకో చోటికి ఇంకో చోటికి వెళ్ళి వెళ్ళి మనం ఏం చేయాలి, దాన్ని వెతికి దొరికేంత వరకు కూడా వెతకవలసినటువంటి ప్రయత్నం మనం మానడానికి వీల్లేదు. అందుకే ప్రతిఫలం పొందేంత వరకు కూడా మనం దేవుని యొక్క వాక్యాలు ఏదైనా నిర్ణయం పెట్టుకుంటే కనుక ఆ నిర్ణయం ప్రకారంగా మనం చేసుకోవలసినటువంటి వారమైన. అందుకే ప్రతిదీ కూడా ఒక సమయానుకూలంగా సమస్తము కూడా జరిగించుకోవాలి. మరి మనం ఇందాకే కదా చెప్పాను మీకు ఏమంటే ఏ సమయానికి చేయాలి ఆ సమయానికి చేశారట ప్రభు అయిన వారు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు. సమయము దాటి కానీ సమయం కింద కానీ పర్వాలేదు, ఏ ముందు నుంచి చేసేసుకుంటే పర్వాలేదు అనుకోవటానికి వీల్లేదు. 7 to 8 అని నిత్య సన్నిధి పెట్టుకున్నాం, 7 to 8 అంతే. అలాగే 7 to 9 శుక్రవారం అని పెట్టుకున్నాం, ఆ టైం దాటడానికి వీల్లేదు. అందుకే టైం ప్రకారంగా చేసిన తండ్రి మనకు నాయకుడే ఉన్నాడు కాబట్టి టైం ప్రకారంగా చేసి దేవుణ్ణి పొందవలసిన వారమై ఉన్నాం. చెయ్యి తిమ్మిరెక్కిపోయి ఆ కత్తికి అంటుకుపోయేంత వరకు కూడా చేశాడంటే జయం పొందాడా లేదా? పొందాడు. కనుక చెయ్యి కాలిందని పట్టుకుని ఆ కుండ పట్టుకుని విడిచిపెట్టడానికి వీలు పెద్దలైన వారు చెప్తారు కదా, చెయ్యి కాలితే కాలుతుంది కానీ కుండ మాత్రం పట్టుకుని వదలడానికి వీలు లేదని ఒక గొప్ప సూత్రం అన్నమాట. మనకి వ్రతం పట్టామంటే, ఒక నిష్ట పెట్టుకున్నామంటే నిష్ట నుంచి మనం జయం పొందే వరకు కూడా దాన్ని ఆచరించవలసినటువంటి వారమైన.
మొదట కొంచెం అలవాటు అవ్వకపోయినప్పుడు కష్టంగానే ఉంటుంది. దాన్ని అలా అలా అభివృద్ధి చేసుకుంటే కనుక ఎంతగానో. అందుకే ఇప్పుడు 2 గంటలు మోకాళ్ళ మీద ఉంటున్నారు మన పిల్లలైనటువంటి వారు, మన సంఘ సభ్యులైనటువంటి వారు. ఎలాగుంటున్నారు వారు? సంఘంలో ఎవరో ఒకళ్ళిద్దరు తప్ప మిగిలిన వారందరూ కూడా నిట్ట నిలువు మోకాళ్ళ మీద ఉండేటువంటి అలవాటు చేసుకున్నారు. అది ఎంత గొప్ప ధన్యత. మోకాళ్ళు ఏమవుతున్నాయి? మచ్చలు, అదే ముద్రలు అన్నారన్నమాట. ప్రభు యొక్క ముద్రలు, క్రీస్తు యొక్క ముద్రలు కలిగినటువంటి ఏ ముద్ర నువ్వు చూపించగలుగుతావు? సిలుగుర్తు ఎలాగా మనం చూపించగలుగుతాం? మోకాళ్ళ ముద్ర చూపించగలుగుతామో మనము? కనుక మనము ప్రభు కొరకు చేసినటువంటి ప్రయాసం అవే ముద్రలు. దేవుని సువార్త చేయడానికని వెళ్తే వీధిలో పట్టు కొట్టారే అనుకోండి, కొట్టినటువంటి దెబ్బలు మనకు ఉండవా? ఆ దెబ్బలే మచ్చలు అనమాట, ముద్రలు అనమాట. ఆ ముద్రలు మన దగ్గర ఉన్నప్పుడు మనం సాక్షి జీవితం జీవించడానికి వీలవుతుందని. కనుక తిమ్మిరెక్కినా పర్వాలేదు, అది విడిచిపెట్టడానికి వీలు లేదని అది ఒక గొప్ప వ్రతం మనం పెట్టుకోవలసినటువంటి వారమైన వ్రతం అన్నారు. వ్రతం అంటే ఒక నిష్ట, ఒక నియమము, ఒక నిబంధన పెట్టుకోవలసినటువంటి వారమై ఉన్నామని. అప్పుడే దేవుడు మనకి ఏం చేస్తాడంటే నిలబడి ఉండేటటువంటి స్థితి మనకి ఇస్తాడనమాట. అందుకే దేవుని యొక్క వాక్యములో, దేవుని యొక్క వాగ్దానాల్లో మనం ఏం చేయాలంటే నిలబడి ఉండవలసినటువంటి వారమైన, నిలిచి ఎన్ని కష్టాలైనా వస్తాయి నిలిచి ఉండవలసినటువంటి వారమైన. కనుక నిలిచి ఉంటే మనల్ని ఎవరో ఏమీ చేయలేరు. అంటే సైతాన్ని కూడా ఏమీ చేయలేదు, విరోధులు కూడా ఏమీ చేయలేరు. ఇది మొండిది అనుకుని వెళ్ళిపోతారనమాట. కనుక సాతాను ఎప్పుడూ కూడా మనల్ని ఎలాగైనా ఓడించాలని చూసేటువంటి సాతాను శక్తులు, ఆ సాతాను శక్తుల్ని మనము జయించవలసినటువంటి వారమై ఉన్నామని దేవుడు ఈ రోజున మనకు తెలియచేస్తూ ఉన్నారు. కనుక అందుకే నిలబడి చేసే పరిస్థితి ఏంటంటే ఎఫెసీ పత్రిక ఒకసారి చూద్దాం మనం. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము, ఎఫెసీ పత్రిక చివరికి వచ్చేద్దాం చూడండి బైబిల్లో మనం. ఎఫెసీ పత్రికలో 6వ అధ్యాయము ఎప్పుడు కూడా మనం చదువుకునేటువంటి పత్రికలే మనము మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఎఫెసీ పత్రిక ఈ వచనం కూడా అస్తమానం మనం చెప్పుకుంటూనే ఉంటాము, ధైర్యం పొందుతూనే ఉంటాము, మనం సంపూర్ణత పొందుతూనే ఉంటాము. కనుక అందుకే 10వ వచనం ఏమనుందో చూడండి ఒకసారి. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 10వ వచనంలో, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండెడి. దేన్ని బట్టి బలం తెచ్చుకోవాలి మనం? నా శరీరాన్ని బట్టి కాదు, నా పరిస్థితులను బట్టి కాదు, నా ధనాన్ని బట్టి కాదు, ప్రభువుని బట్టి నేను బలము కలిగి ఉన్నానని ధైర్యంగా చెప్పగలిగేటువంటి మాట. కనుక ప్రభు యొక్క మహాశక్తిని బట్టి తుదకు అంటే చివరికి ఏ బలానికి వెళ్ళినా అది ఆరిపోయింది, ఏ బలానికి వెళ్ళినా అది ఊడిపోయింది, ఏ బలానికి వెళ్ళినా అది తప్పిపోయింది. ఇంకా కాదు, ఇంకా ప్రభు యొక్క బలమే స్థిరము, దేవుడు మనకిచ్చే బలమే స్థిరం. కాబట్టి ఏమంటున్నారు? తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండి. మనకు బలము ప్రభువుని బట్టే మనకు బలం కలుగుతుంది తప్ప మన తిండిని బట్టి కాదు, మన పరిస్థితులను బట్టి కాదు. మీరు అపవాది తంత్రమును ఎదిరించుటకు శక్తిమంతులగినట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునుడి. ఏలయనగా మనం పోరాడినది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహంతోనూ పోరాడుతున్నాం. చూసారండి పోరాటము. ఎవరితోటి పోరాటము? యుద్ధం అంటే ఇది యుద్ధం, మనం చేయవలసినటువంటి పని. శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ. సౌలు గారి గురించి చెప్పుకున్న దురాత్మ వచ్చిందని దేవుని దగ్గర నుంచి వచ్చిందని దురాత్మ, అది పట్టి పీడిస్తూ ఉన్నప్పుడు వీణ వాయిస్తే, అందుకే దావీదు చేతిలోనేమో వీణ, సౌలు చేతిలో ఈటె. ఏది జయించింది? వీణ జయించింది. అందుకే పాటలు ఎక్కువగా మనం పాడుతూ ఉండాలి, ఆరాధన చేస్తూ ఉండాలి, దేవుని ప్రస్తుతించేటటువంటి కొనియాడేటటువంటి పరిస్థితులు మనం కల్పించుకోవాలని దేవుడు మనం తెలియజేస్తూ ఉన్నారు. అలాగే మనం ఇంకా చూసినట్లయితే కనుక 13వ వచనంలోకి వచ్చేద్దాం చూడండి. 6వ అధ్యాయం 13వ వచనం. అందుచేతన మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును, అంటే ఇంతవరకు చెప్పబడినటువంటి వారిని ఎదిరించుటకును, సమస్తం నెరవేర్చిన వారే నిలవబడుటకును శక్తివంతులగినట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. సర్వాంగ కవచము, సర్వాంగ కవచం అంటే దేవుడు మనకు ఇచ్చిన ఆజ్ఞలు, విధులు, కట్టడలు ఏ విధంగా నిలబడాలో అవన్నీ కూడా తెలియచేస్తూ ఉన్నాడు దేవుడు. ఎన్ని ఉన్నాయి మనకి బైబిల్లో, నిర్గమకాండం మొదలుపెట్టి చివరి వరకు కూడా, మరి తండ్రి కాలంలో, కుమారుని కాలంలో, పరిశుద్ధాత్మ కాలంలో కూడా మనకి ఎన్నో రకాలైనటువంటి శక్తులు, ఆయుధాలు మనకి ఇచ్చాడు దేవుడు. వాటిని బట్టి మనం ఏం చేయాలి? సర్వాంగ కవచం. ఇదంతా కూడా సర్వాంగ కవచం అంటే అన్ని అవయవములకు కూడా కవచముగా ఉన్నది. ఈ సర్వాంగ కవచమును ధరించుకొని ఎలాగనగా మీ నడుములకు సత్యమును దట్టి కట్టుకొని, నీతి అను మైమరువు తొడుగుకొని, పాదములకు సమాధాన సువార్తలను సిద్ధ మనసును జోడు తొడుగుకొని నిలువబడుడి. నిలవబడటానికి ఇది మనకు కావలసినటువంటిది. అట్టి నిలబడుట, స్థిరపడుట అనేటటువంటి మాటలు దేవుడు మనకిచ్చి ప్రభు యొక్క నామములో, ప్రభు మనకిచ్చేటటువంటి పరిస్థితుల్లో నిలబడి ఆయనకు మహిమ తెచ్చేటటువంటి వారముగా, కీర్తి తెచ్చేటటువంటి వారముగా, సాతానంధకార శక్తుల మీద జయం పొంది, జయించినటువంటి నీతి కిరీటం, జయ కిరీటం పొంది దేవుని రాజ్యములో వారసులు కృప దయచేయును గాక. ఆమేన్. ప్రభు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. దావీదుని గురించినటువంటి వార్త చెప్పుకున్నప్పుడు, సువార్త చెప్పుకున్నప్పుడు, ఆ యొక్క వర్తమానం చెప్పుకున్నప్పుడు మేము ఎలా బలంగా ఉండాలి, దావీదుకి ఇచ్చినటువంటి బలము, దావీదుకి ఇచ్చినటువంటి ధైర్యము, దావీదుకి ఇచ్చినటువంటి జయము మేము కూడా పొంది లోకాన్ని జయించడానికి, ఈ శరీరాన్ని జయించడానికి, సాతానుని జయించడం కృప దయచేసి మీరు మహిమ పొందమని యేసు అతి పరిశుద్ధ నామమున అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. మరణాత.